Rajamahendravaram నగరం ప్రశాంతంగా ఉండాలన్నదే ఎన్డీఏ సర్కార్ ఆలోచన అన్నారు MLA Adireddy Srinivas. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో ఎన్నో మంచి పనులు చేశామని చెప్పిన ఆయన రాబోయే రోజుల్లో మరిన్ని గొప్ప కార్యక్రమాలు అందిస్తామన్నారు. రివర్ ఫ్రంట్ కోసం 12 కోట్లతో టెండర్లు ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. టెంపుల్ సర్క్యూట్ను ప్రారంభించామన్నారు. గత పుష్కరాలకు భిన్నంగా ఈసారి నిర్వహిస్తామన్నారు MLA Adireddy Srinivas. అదే వైసీపీ పాలనలో రాజమండ్రి నగర ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారని విమర్శించారు.
రాష్ట్రంలో సూపర్ సిక్స్ ఎలాగైతే ఉందో ఈ నగరంలో కూడా సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో ఇచ్చి ఈ సిక్స్కి కట్టుబడే మేము అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎందుకు పదే పదే చెప్తా ఉన్నామంటే రాష్ట్రంలో సూపర్ సిక్స్ ఎలాగైతే ఉందో ఈ నగరంలో కూడా సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో ఇచ్చి ఈ సిక్స్కి కట్టుబడే మేము అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎందుకు పదే పదే చెప్తా ఉన్నామంటే రాష్ట్రంలో సూపర్ సిక్స్ ఎలాగైతే ఉందో ఈ నగరంలో కూడా సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో ఇచ్చి ఈ సిక్స్కి కట్టుబడే మేము అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎందుకు పదే పదే చెప్తా ఉన్నామంటే రాష్ట్రంలో సూపర్ సిక్స్ ఎలాగైతే ఉందో ఈ నగరంలో కూడా సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో ఇచ్చి ఈ సిక్స్కి కట్టుబడే మేము అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎందుకు?